Hello hi guys, welcome back to my channel Bhavani SB. Day 1 in Manali. ఈరోజు ఏ ఏ ప్లేసెస్కి వెళ్తున్నామో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ ప్లేస్ వచ్చేసి వన్ విహార్ అనమాట. లోపలికి వెళ్ళి ఎలా ఉందో ఎక్స్ప్లోర్ చేద్దాం. లోపల ఎంట్రీ టికెట్ వచ్చేసి అడల్ట్ 50 అండ్ చిల్డ్రన్ 20 రూపీస్. లోపలికి వెళ్ళంగానే బ్యూటిఫుల్ ట్రీస్ అయితే కనిపించాయి చూడండి. ఈ వన్ విహార్ మొత్తం ఇవే ఉంటాయి అన్నమాట. చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ చిన్నపిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ప్లేస్లో టూరిస్టులు అందరికీ మనాలి గెటప్ అయితే వేస్తున్నారు. సో మేము కూడా ట్రై చేసాం. ఈ గెటప్లో నాకు నచ్చిన బెస్ట్ పార్ట్ అంటే జ్యువెలరీస్ అనమాట. చాలా బాగా సెట్ అయ్యాయి డ్రెస్కి అయితే. మనల్ని ఇలా రెడీ చేయడానికి వాళ్ళు 100 రూపీస్ పర్ పర్సన్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో ఫైనల్గా నా గెటప్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు మా ఆయన టర్న్ అనమాట. జెంట్స్ గెటప్ అయితే చాలా సింపుల్ అండ్ ఈజీగానే ఉంది. గెటప్ అయితే ఫినిష్ అయిపోయింది, కానీ క్యాప్ అయితే సెట్ అవ్వట్లేదని ట్రై చేస్తున్నారు వేరేది పెడదామని. ఫైనల్గా ఈ క్యాప్ అయితే సెట్ అయ్యింది. ఇప్పుడు జెస్సీ అండ్ నిహాల్ టర్న్ అనమాట. మా జెస్సీ మాత్రం చాలా ఎగ్జైటెడ్గా ఉంది డ్రెస్ వేసుకుందామని, కానీ మా నిహాల్కి మాత్రం అంత ఇంట్రెస్ట్ అనిపిస్తలేదు. So finally this is our Manali getup. ఇంకా నెక్స్ట్ ఏముంటుంది, గెటప్ వేసుకున్నామంటే ఫోటోషూట్ కంపల్సరీ కదా. కొన్ని ఫొటోస్ అన్ని వీడియోస్ అయితే తీసుకున్నాం. సో ఇంకా గెటప్ అయితే చేంజ్ చేసుకొని ఈ ప్లేస్లో మ్యాగీ బాగుంటుందని చెప్పి మ్యాగీ అయితే ఆర్డర్ చేసుకొని తినేసి ఇప్పుడైతే బయటకు వచ్చేసాం. సెకండ్ ప్లేస్ వచ్చేసి మేము బుద్ధిస్ట్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇది లోపలికి ఎంట్రన్స్.
ఈ చుట్టుపక్కల చూడండి, మౌంటైన్స్తో మధ్యలో ఈ టెంపుల్ మాత్రం చాలా బాగుంది. ఈ టెంపుల్ లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ కనిపిస్తున్న ఈ రోలర్స్ ఉన్నాయి కదా, అవి రోల్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇది వచ్చేసి టెంపుల్ లోపట. వావ్, చూసారా బుద్ధు స్టాచ్యూ ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ ఉన్న మాంక్స్ ప్రేయర్ ఏదో చేస్తున్నారు, కొంచెం మంత్రాల్లాగా ఉన్నాయి, ఒకసారి వినండి మీరు కూడా. ఆ టెంపుల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఈ మౌంటైన్ ఎక్కుతూ పైకి అయితే వెళ్ళాలి. మనం ముందుకు వెళ్ళే కొద్దీ రైట్ అండ్ లెఫ్ట్లో మంచి మంచి స్టాల్స్ అయితే పెట్టారు. మనం కావాలంటే ఇక్కడ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. ఈ ప్లేస్లో నేను మా సిస్టర్ వచ్చేసి ఈ స్టాల్స్ అయితే తీసుకున్నాం. సో నా మేము వచ్చేసి రామ్ టెంపుల్ అండ్ వశిష్ఠ టెంపుల్కి అయితే వచ్చేసాం. ఈ ప్లేస్ నుంచి చూస్తుంటే మౌంటైన్స్ అండ్ ఈ టెంపుల్ మాత్రం చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. సో now ఇక్కడ బాదం మిల్క్ చాలా ఫేమస్ అనమాట. సో అందుకే ట్రై చేద్దామని చెప్పి అయితే ఒక గ్లాస్ అయితే ఆర్డర్ చెప్పుకున్నాం.
Oh my God, చాలా వేడిగా ఉంది, నా నోరు కూడా కాలిపోయింది. So finally we're in the famous Hadimba Devi temple, but we're disappointed ఎందుకంటే టెంపుల్ వచ్చేసి కన్స్ట్రక్షన్లో ఉంది. సో వెళ్ళడానికి అయితే లేదు. మనాలిలో one of the best tourist place అనమాట ఇది కూడా, Hadimba Devi temple. But we missed it, it's okay. Day 1లో last place వచ్చేసి the famous Manali mall road. మనాలికి వస్తే మాత్రం మాల్ రోడ్లో షాపింగ్ చేయడం మస్ట్ అనమాట. ఈ ప్లేస్ అంతా టోటల్ షాపింగ్ అనమాట. షాపింగ్ లవర్స్కి అయితే బెస్ట్ ప్లేస్ ఇది. నేను కూడా కొన్ని థింగ్స్ అయితే పర్చేస్ చేశాను ఇక్కడ, చాలా బాగుంది. బట్ బార్గెనింగ్ అయితే మస్ట్ అనమాట. డే 1 మొత్తం కంప్లీట్ చేసుకొని మా హోటల్కి అయితే రీచ్ అయిపోయాం. వెళ్ళంగానే మాకైతే ఫుడ్ రెడీగా ఉంది. హ్యాపీగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేసాం. డే 2 ఇన్ మనాలి వీడియో కోసం వెయిట్ చేయండి. So that's it. Thank you for watching. Please do like, share and subscribe.